ఈ బుట్టకు అడుగు ఏ విధంగా వేసుకోవాలనేసి కనుక నేను ఒక వీడియో కనుక చేస్తున్నాను. ఈ వీడియో కిందనే ఆ వీడియో కూడా పెడతాను, ఒకసారి చూడండి. ఎందుకంటే ఆ వీడియో చూస్తేనే మీకు ఈ వీడియో అనేది అర్థమవుతుంది, ఓకేనా. ఆ వీడియో వచ్చేసి ఓన్లీ బుట్టకు అడుగు ఏ విధంగా వేసుకోవాలనేది చూపించాను. ఈ క్రాస్ కట్ డైమండ్ బుట్టకు అడుగు ఏ విధంగా వేసుకోవాలనేది చూపించాను. ఇప్పుడు మూలలు ఏ విధంగా తిప్పుకోవాలనేది అయితే చూపిస్తున్నాను. సో చూడండి, మూలలు తిప్పుకోవడం కోసం ఒక ఎనిమిది వైర్లు అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఎల్లో కలర్ వైర్లు వచ్చేసి ఎనిమిది వైర్లు అయితే కట్ చేసుకున్నాను. అంటే ఇటు సైడ్ నాలుగు పెడతాము, అటు సైడ్ నాలుగు పెడతాం అనమాట. అందుకోసము ఎనిమిది వైర్లు అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఏ విధంగా అల్లుకోవాలనేది చెప్తాను. సో చూడండి, ఫస్ట్ మనము అడుగు వీడియో చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. సో ఇక్కడ వచ్చేసి అడుగు వేసినాం కదా, ఈ అడుగుకు వచ్చేసి మనము ఇటు సైడ్ రెండు, ఇటు సైడ్ రెండు, అలాగే అటు సైడ్ రెండు, అటు సైడ్ రెండు, మొత్తం టోటల్గా ఇటు సైడ్ నాలుగు వస్తాయి, అటు సైడ్ నాలుగు వస్తాయి. మొత్తం టోటల్గా ఎనిమిది వైర్లు అయితే సపరేట్ కట్ చేసుకోవాలి. ఒక్కొక్క వైర్ వచ్చేసి నేను మూడు మీటర్లకు కొంచెం తక్కువ అయితే కట్ చేసినాను, కానీ మీరు మీరైతే మూడు మీటర్లు అయితే తీసుకోండి, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా మూడు మీటర్ల వైర్ అయితే కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనం అడుగు వేసుకున్నాం చూడండి. ఈ అడుగుకు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక మెట్ల మాదిరిగా షేప్లో వన్ టూ త్రీ ఫోర్ ఇట్లా మనకు స్టెప్ బై స్టెప్ ఉన్నాయి కదా. వీటిలో ఫస్ట్ ఎల్లో కలర్ ముడి ఇది అనేది వదిలేసేయండి. ఇది మనకు ఫస్ట్ స్టార్టింగ్లో అన్నిటికంటే పెద్దగా ఉంది కదా, దాన్ని వదిలేసిన తర్వాత దాని పక్కనున్న వైర్ను తీసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా ఎల్లో కలర్ వైరు, దాన్ని ఈ విధంగా పెట్టి ఒకసారి కొలుచుకోవాలి. మన ముడి వరకు ఎంత వచ్చింది, ఈ దాకా వచ్చిందనమాట. ఈ నుంచి మళ్ళీ ఇట్లా క్లాత్ ఇది ఇట్లా అనేది వైర్ అనేది ఇట్లా వరత పెట్టేసుకొని ఇప్పుడు పక్కనున్న వైర్ను ఈ వైర్కి అయితే చుట్టుకోవాలి. అలాగే రన్నింగ్ వైర్ని ఇట్లా పైకి అయితే పెట్టేసుకొని ఇప్పుడు మనం గరుకున్న వైర్ ఉంది కదా, ఈ గరుకున్న వైర్ని దీని లోపలికి, ఈ ఫోల్డింగ్ లోపలికి ఇలా పెట్టేసుకోవాలి. ఏం లేదండి, నార్మల్ నాట్ వేసుకోవడమే అంతే. ఏమంటే రన్నింగ్ వైర్ జాయింటింగ్ చేస్తున్నాం, రన్నింగ్ వైర్ కాదు, మనం కట్ చేసినటువంటి వైర్ను ఇక్కడ జాయింట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు చూడండి, మనం జాయింటింగ్ చేసినటువంటి రన్నింగ్ వేర్ ఉంది కదా, ఇది రన్నింగ్ వేర్ కాదు, మనం జాయింటింగ్ చేసిన కట్ చేసినటువంటి వైరే, కానీ మనం రన్నింగ్ వేర్ మాదిరిగా అల్లుకోవాలి. సో చూడండి, ఇక్కడ పక్కన ఉన్న వైర్ను అల్లుతున్నాను నేను. ఈ విధంగా అల్లుకోవాలన్నమాట. రన్నింగ్ వేర్ మాదిరిగా అల్లుకోవాలి జాయింటింగ్ చేసిన వైర్ను, అంటే మనం కట్ చేసినటువంటి వైరు. రన్నింగ్ వైర్ అంటే ఏంటి, కటింగ్ చేయకుండా మొత్తం అల్లే వైర్ను రన్నింగ్ వైర్ అంటాం కదా. కానీ ఇక్కడ కట్ చేసిన వైర్నే రన్నింగ్ వైర్ మాదిరిగా అల్లుకోవాలి ఈ బుట్టకు. మూలలు తిప్పడానికి ఇవే అనమాట మెయిన్గా, ఓకేనా. ఈ విధంగా కట్ చేసినటువంటి వైర్ని ఇట్లా వన్ బై వన్ ఇట్లా అల్లేసుకోవాలి. చూడండి, ఇట్లా మొత్తం ఎల్లో అయితే కనుక ఇట్లా అల్లేస్తున్నాను. మనకు ఒకటి నీలం కలర్ కూడా ఒకటైతే వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, దీని పక్క లాస్ట్ది ఒకటి వదిలేసేయండి. నీలం కలర్ ఒకటి, నీలం కలర్ మనకు లాస్ట్కు రెండు ఉన్నాయి కదా, దాంట్లో ఒకటి వదిలేసి లాస్ట్ అనమాట. ఇందాక మనం ఎల్లో కలర్ది ఫస్ట్ది ఒకటి వదిలేసాం కదా, అలాగే ఈ వరకు వచ్చేసరికి లాస్ట్ది ఒకటి వదిలేసేయాలి. ఈ విధంగా వదిలేసుకొని దీని వరకు ఇట్లా ముడి అనేది వేసేసుకోవాలి.
ఇప్పుడు మొత్తం ఎన్ని వచ్చినాయి మనకి? అటు సైడ్ వైర్ వదిలేసినాం, ఇటు సైడ్ వైర్ వైర్ వదిలేసినాం, ఐదు అయితే వచ్చినాయి నాట్లు. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇప్పుడు అల్లుకునేది వచ్చేసి మనకు మళ్ళీ మూడు నాట్లు అనేవి వస్తాయి అన్నమాట. అంటే అటు సైడ్ ఒకటి వదిలేయాలి, ఇటు సైడ్ ఒకటి వదిలేయాలి. ఇప్పుడు ఇంకొక వైర్ అనేది తీసుకుంటున్నాను. ఇంకొక వైర్ అనేది తీసుకొని ఇప్పుడు మళ్ళీ దీని పక్కల ఒకటి వదిలేసేయండి. ఇప్పుడు మనం ఇది వరుసుకుంటా ఈ వరుస అనమాట అల్లినది. దీంట్లోంచి మళ్ళీ ఒక వరుస అనేది వదిలేసి మళ్ళీ దాని కానుంచి ఈ విధంగా మన దాని పక్కన ఉన్న వైర్ను ఈ విధంగా తీసుకొని ఒకసారి కొలుచుకోవాలి. వైరు మనం కట్ చేసినటువంటి వైర్ ఉంది కదా, ఈ వైర్ను ఒకసారి కొలుచుకోవాలి. ఈ ముడి వరకు ఈ విధంగా ఇట్లా ముడి వరకు కొలుచుకొని ఇక్కడ నుంచి మళ్ళీ నాట్ అనేది వేసుకోవాలి. ఇది రన్నింగ్ వైర్ అనమాట. మనం రన్నింగ్ వైర్ లాగా వాడుకుంటాం కట్ చేసినటువంటి వైర్ను. ఫస్ట్ ఫోల్డింగ్ చేసాము, తర్వాత వచ్చేసి దాని పక్కన ఉన్న వైర్ని చుట్టేసినాము, తర్వాత ఆ ఫోల్డింగ్లోకి పక్కన ఉన్న వైర్ గరుకున్న వైర్ లోపలికి దుచ్చేసినాము. తర్వాత ఇలా కింద నుంచి లాగితే మనకు టైట్ అయితే ముడి అనేది వచ్చేసింది. ఈ విధంగా వైర్ అనేది జాయింటింగ్ చేసుకోవాలి. తర్వాత వన్ బై వన్ ఈ లాస్ట్ ఒకటి వదిలేసుకొని ఇది కూడా ఫస్ట్ వరుస మనం ఎట్లా అనుకున్నాము, అటు సైడ్ ఒక వరుస వదిలేము, ఇటు సైడ్ ఒక వరుస వదిలేము. అదే విధంగానే ఇది ఈ రెండో మనం రెండో వైర్ కట్ చేసినటువంటి వైర్ అల్లేటప్పుడు కూడా ఇటు సైడ్ ఒకటి వదిలేయాలి, అటు సైడ్ ఒకటి వదిలేయాలి. ఈ విధంగా మనము వైర్ అనేవి అల్లుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా అల్లేసుకోండి. ఏమన్నా అర్థం కాకపోతే అడగండి, నేను మళ్ళీ ఇంకొకసారి కానీ వీడియో అయితే చేస్తాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అల్లేసరికి మనకు మూడు వరుసలు అనేవి రావాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మూడు వరుసలు అనేవి రావాలి. చూసారు కదా, ఇట్లా మూడు వరుసలు అనేవి వచ్చాయి. ఇదే విధంగానే ఇదే విధంగానే ఇటు సైడు అటు సైడు అటు సైడు ఇంకా మూడు సార్లు అల్లుకోవాల్సి ఉంటుంది మనము. ఇప్పుడు నేను ఒక సైడ్ మాత్రమే అల్లాను, ఇటు సైడ్ అల్లాను. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ అల్లే అల్లాలి. చూసారు కదా, ఇటు సైడ్ ఇట్లా వైర్ బుట్ట బుట్ట అనేది ఇట్లా తిప్పుకొని మళ్ళీ ఇటు సైడ్ నుంచి అల్లుకుంటూ రండి. ఇటు సైడ్ కూడా అంతే, మనం కట్ చేసినటువంటి వైర్ని తీసుకొని స్టార్టింగ్ వరుస ఒక వరుస వదిలేయండి, అలాగే ఎండింగ్ వరుస ఒక వరుస వదిలేయండి. అంటే మనకి ఇక్కడ ఏడు వరుసలు వచ్చినాయి కదా, ఏడు వరుసలు వచ్చిన వైర్కి వెళ్ళి అల్లుకోవాలన్నమాట. ఓకేనా? ఇందులో ఒక వరుస అనేది వదిలేసేయండి, ఫస్ట్ మూడు అనేది వదిలేసేయండి. ఇప్పుడు ఏడు నాట్లు కనిపిస్తుంటాయి కదండి, దాంట్లో ఒక వరుస అనేది వదిలేసేయాలి. ఒక మూడు అనేది వదిలేసి దాని పక్కన ఉన్న దాన్ని ఈ విధంగా కొలుచుకొని మనం కట్ చేసినటువంటి వైర్ను ఈ విధంగా పెట్టుకొని కొలుచుకొని ఇక్కడ నుంచి రన్నింగ్ వైర్ రన్నింగ్ వైర్ మాదిరిగా ఈ వైర్ను అల్లుకోవాలన్నమాట. చూడండి, నీలం కలర్ రెండు ఉన్నాయి కదా, దాంట్లో నుంచి ఒకటి తీసేసాను. ఇప్పుడు దీని నుంచి అల్లుతున్నాను అనమాట. ఏం లేదండి, ఏడు వరుసలు వస్తాయి. ఏడు వరుసలలో ఒక వరుస అటు సైడ్ ఒకటి వదిలేయాలి, ఇటు సైడ్ ఒకటి వదిలేయాలి. మనం అల్లుకుంటూ వచ్చేసరికి ఐదు వరుసలన్నీ వస్తాయి, ఐదు ముడులు అనేవి వస్తాయి. ఓకేనా? ఈ విధంగా అల్లేసుకోవాలి. మెయిన్గా అడుగు అంత ఈజీగానే ఉంటుందండి, అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అర్థం కాకపోతే నాకు మళ్ళీ ఇంకొకసారి కానీ కామెంట్ చేయండి, నేను ఇంకొకసారి కానీ వీడియో ఫుల్ లెంత్ వీడియో అంతా ఒకటేసారి కలిపేసి ఒక వీడియో అయితే చేస్తాను. మీకు వన్ బై వన్ పెడితే కూడా మీకు అంతగా ఉండదన్నమాట. అంటే ఐడియా అనేది ఒకసారి ఒక వీడియో కనిపిస్తుంది, ఇంకొకసారి ఇంకొక వీడియో కనిపించకపోవచ్చు. సో అదైతే నేను మళ్ళీ ఇంకొక ఫుల్ వీడియో కనుక చేస్తాను. సో చూడండి, ఈ విధంగా మనము మూడు అనేది వేసేసుకొని జాయింటింగ్ చేసుకుంటూ రావాలి. మనం మొత్తం అల్లుకుంటూ వచ్చేసరికి ఐదు ముడులు అనేవి ఉండాలి. ఫస్ట్ వరుస ఏడు వరుసలు వస్తాయి, తర్వాత వచ్చేసి ఐదు, తర్వాత మూడు. ఆల్రెడీ మనం అడుగు వేసేటప్పుడు ఏడు వరుసలతో మనం అడుగు అనేది స్టాప్ చేసేస్తాము. తర్వాత వచ్చేసి రన్ ఎగస్ట్రా మూడు ఎగస్ట్రా ఎనిమిది వైర్లు అనేవి కట్ చేసుకొని అటు సైడ్ రెండు ఇటు సైడ్ రెండు జాయింటింగ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు మూలు అనేది బాగా తిరుగుతుంది, చాలా ఈజీగానే ఉంటుందండి. సో ఈ విధంగా వన్ బై వన్ అయితే అల్లేసుకుంటూ రావాలి. ఇట్లా అయితే నేను అల్లేస్తున్నాను. ఇదే విధంగానే చూడండి, ఈ ఫోల్డింగ్లలోకి ఇలా పెట్టేటప్పుడు కింద కొంచెం వైర్ అనేది వదులుకోండి. వదులుకున్నప్పుడు మనం ఇట్లా వైర్ అనేది లాగినామనుకోండి, ఇట్లా చూడండి కింద నుంచి ఇట్లా లాగామనుకో మూడు అనేది బాగా దగ్గరగా వస్తుంది, బాగా గట్టిగా కూడా వస్తుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మూడులానే వేసుకోవాలి. ఐదు వరుసలు అయితే వచ్చేసినాయి. ఇప్పుడు మళ్ళీ దానిపైన ఇంకొక ఇంకొకటి ఉంది కదా, దీన్ని కూడా ఇదే విధంగానే కట్ చేసినటువంటి వైర్ను దీని పక్కన ఉన్న వైర్ను ఒకటి వదిలేసి ఇప్పుడు మనం వరుస ఐదు వరుసలు వచ్చినాయి కదా, దాంట్లో నుంచి ఒక వరుస తీసేసేయండి, అంటే ఒక ముడి తీసేసేయండి. ఒక ముడి తీసేసిన తర్వాత ఈ ఇక్కడ నుంచి అల్లుతున్నాను అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మనము ఈ వైర్ని అనేది కొలుచుకోవాలి, ఇప్పుడు కట్ చేసినటువంటి వైర్ను. ఎందుకంటే మనకు బుట్ట అంత హైట్ రావాలి కదా, అందుకనమాట. సో మనం ఎక్కువ తక్కువ పెట్టకుండా వైర్ను కొలుచుకొని ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ నుంచి వైర్ను ఈ విధంగా చూడండి వీడియోలో చూపించే విధంగా ఇట్లా ఇది రన్నింగ్ వైర్ మాదిరి ఇట్లా మడత పెట్టేసుకోండి. తర్వాత ఫస్ట్ వరుసలో నుంచి ఒక ఒక ముడిని అనేది వదిలేసేయండి. ఈ ముడిని అనేది వదిలేసినాను. ఇప్పుడు ఎల్లో కలర్ అయితే అల్లుతున్నాను అనమాట. నీలం కలర్తో వదిలేసినాను, ఎల్లో కలర్ అయితే అల్లుతున్నాను. సో ఇక్కడ నుంచి ఇట్లా ఎల్లో కలర్ది ఇట్లా పైకి ఇట్లా ఫోల్డింగ్ చేశాను. మళ్ళీ తర్వాత పక్కన ఉన్న వైర్ని ఇట్లా దీని ఫోల్డింగ్ అంటే గరకున్న వైర్ని ఇట్లా ఫోల్డింగ్లోకి పెట్టేసుకోవాలన్నమాట. ఇట్లా కింద నుంచి లాగామనుకోండి మనకు మూడు అనేది దగ్గరకు వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా మూడు అనేది వేసుకోవాలి. తర్వాత ఇట్లానే దీని పక్కన ఉండేటివి కూడా అల్లేసేయండి. మనకు మూడు వరుసలు అనేవి రావాలన్నమాట. సో నేను చూపిస్తున్నా చూడండి, ఇక్కడ మనం అల్లేసరికి మూడు వరుసలు అనేవి రావాలి. ఇది ఒకటి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అల్లుకోండి. ఇప్పుడు రెండు అయిపోయినాయి. ఇంకొకటి అల్లితే మనకు ఇటు సైడ్ వరుసలు అనేవి కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. మనకు ఇంకా ఆటోమేటిక్గా మూలలు అనేవి వచ్చేసినట్టే. కానీ ఇంకొక చిన్నది అయితే ఉంటుంది, ఒక చిన్న టిప్ అనేది ఉంటుంది ఇక్కడ. మనకు ఇట్లా మొత్తము అటు సైడు ఇటు సైడ్ ఇదే విధంగానే అల్లుకున్న తర్వాత ఇప్పుడు మనకు మూడు మూడు వరుసలు వచ్చినాయి కదా, దాంట్లో ఏ విధంగా అల్లుకోవాలనేది చూపిస్తాను. అక్కడ మెయిన్ అనమాట, మూల తిరిగేదంటే అక్కడనే అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. మనకు ఆల్రెడీ ఇక్కడ మూల తిరిగినట్టు కనిపిస్తూ ఉంటుంది.
అట్లా అటు సైడ్ మూడు ఇటు సైడ్ మూడు వదిలేసరికి మనకు కొంచెం డైమండ్ షేప్లో సగం డైమండ్ షేప్ అయితే వస్తుంది అనమాట. సో చూడండి, మళ్ళీ ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, ఇటు సైడు ఇటు సైడు రెండు వైర్లు జాయింటింగ్ చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా రెండు వైర్లు అనేది జాయింటింగ్ చేసుకోవాలి. మనం కట్ చేసినటువంటి వైర్ను చూడండి, ఇక్కడ సైడ్ ఏడు వరుసలు కనిపిస్తున్నాయి కదా, ఇటు సైడ్ ఏడు వరుసలు ఉన్న సైడు ఇక్కడ ఏడు వరుసలు, ఇక్కడికి ఏడు వరుసలు, అటు సైడ్ ఒక వరుస వదిలేయండి, అటు సైడ్ ఒక మూడు వదిలేయండి, ఇటు సైడ్ ఒక మూడు అనేది వదిలేసేయండి. అక్కడ కానుంచి ఇట్లా వైర్ అనేది జాయింటింగ్ చేసుకొని అల్లుకుంటూ రావాలి. అటు సైడ్ ఏ విధంగా అల్లుకున్నామో ఇటు సైడ్ కూడా అదే విధంగా, కానీ మీకు క్లారిటీగా అర్థం కావాలనేసి నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చూసేసేయండి. ఇప్పుడు అటు సైడ్ అల్లుకున్నాం కదా, ఇటు సైడ్ కూడా ఒక వరుస అనేది వదిలేసి అక్కడ నుంచి వైర్ను అల్లినటువంటి వైర్ను కొలుచుకొని ఈ వైర్ను జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ ఇట్లా చేసేయండి. ఈ వైర్ బ్లూ కలర్ వైర్ ఇట్లా జాయింటింగ్ చేసేస్తున్నాను, చుట్టేసినాను. తర్వాత వచ్చేసి ఈ వైర్ ఉంది కదా మనం కట్ చేసినటువంటి వైరు ఇట్లా పైకి పెట్టేసి ఈ ఫోల్డింగ్ లోపలికి మళ్ళీ ఈ బ్లూ కలర్ వైర్ అనేది లాగేసాను అనమాట. ఇట్లా కింద నుంచి లాగితే మనకు మూడు అనేది దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా వన్ బై వన్ ఇంకా మిగతావి కూడా అల్లేసేయండి. అటు సైడ్ ఒక వరుస అయితే వదిలేసుకోవాలి. ఇటు సైడ్ మనం ఒక వరుస వదిలేసినాం కదా, ఒక ముడి ఒక వైర్ వదిలేసుకున్నాము. అలాగే అటు సైడ్ కూడా ఒక వైర్ అనేది వదిలేసేయండి. ఇలా మొత్తము మనకు ఐదు వరుసలు అనేవి రావాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా వైర్ని అయితే ఇట్లా అల్లుకోండి. మళ్ళీ దీని పక్కన ఉన్న వైర్ను ఈ వైర్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి పక్కన ఉన్న వైర్ని ఇట్లా చుట్టేసినాను. దీనికి ఇలా చుట్టేసిన తర్వాత ఈ వైర్ కింద గరుకున్న వైర్ని ఇట్లా పైకి ఫోల్డింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఈ గరుకున్న వైర్ను దీని లోపలికి ఫోల్డింగ్ లోపలికి ఇట్లా పెట్టేసి కింది నుంచి ఇట్లా లాగామనుకోండి, మూడు అనేది బాగా దగ్గరకు వచ్చేస్తుంది. సో ఇదే విధంగానే ఐదు వరుసలు వచ్చేలాగా అల్లుకుంటూ రండి. తర్వాత వచ్చేసి మూడు వరుసలు వచ్చేలాగా అల్లుకోవాలి. సో చూసారు కదా, నేనైతే ఇక్కడ అల్లేసాను. ఇటు సైడు ఇటు సైడు ఇంకా మీకు ఇందాకలా చూపించాను కదండి, అలాగే అల్లేసుకోవాలి అటు సైడ్ ఇటు సైడ్. చూడండి, మనకు సగం డైమండ్ షేప్ మాదిరి వచ్చేసింది. సో చూసారు కదా, ఈ విధంగా ఈ విధంగా అయితే వస్తారనమాట. ఇప్పుడు మనకు మూ మూడు వరుసలు వచ్చేలాగా ఎల్లో కలర్ మనం అల్లుకున్నాం కదా, అటు సైడ్ ఇటు సైడ్ మళ్ళీ అటు సైడ్ అటు సైడు మొత్తం ఎనిమిది వరుస ఎనిమిది సైడ్లు అల్లుకున్నాము. ఇక్కడ మూడు ఇక్కడ మూడు వరుసలు అయితే వచ్చినాయి. అలా వచ్చినప్పుడు ఇప్పుడు మూలలు తిరుగుతాయి అన్నమాట. సో చూడండి, ఆల్రెడీ సగం మూల తిరిగింది, ఇంకొంచెం ఫైనల్ టచ్ అనమాట, మూలకు ఫైనల్ టచ్. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మూడు వరుసలు ఉన్నాయి కదా, ఈ మూడు వరుసలలో రెండు వైర్లు అనేవి తీసుకొని మూడు అనేది వేసుకోవాలి. ఇటు సైడ్ చూడండి, ఈ వరకు కాకుండా ఇక్కడ ఇటు సైడ్ ఉన్నాయి కదా, ఇట్లా మూడు వైర్లు ఉన్నాయి కదా, ఈ మూడు వైర్లలో ఈ రెండు వైర్లు అనేది తీసుకొని ఇక్కడ మూడు అనేది వేసుకోవాలి. మనకు డైమండ్ షేప్ బుట్టలంటే రన్నింగ్ వైర్లు అనేవి వాడమండి. మనము అల్లినటువంటి వైర్లు ఇంటూ షేప్లో ఉన్నటువంటి వైర్లను అల్లుకుంటూ వస్తే మనకు డైమండ్ షేప్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఇట్లా లాగేసుకుంటే మనకు ఇప్పుడు రెండు మూడు వైర్లలో రెండు వైర్లు కలిపేసి ఇట్లా మూడు అనేది వేసేసాము. అంటే మనకు ఒక నాట్ అనేది వచ్చేసింది. చూసారు కదా, ఇట్లా ఇక్కడ మూల అనేది తిరిగింది చూడండి, ఇక్కడ కోన్ షేప్లో ఆ విధంగా అయితే వస్తుందన్నమాట.
ఓకేనా? అదేవిధంగానే ఇక్కడ సైడ్ కూడా అంతే. ఇటు సైడ్ చూడండి మూడు వైర్లు ఉన్నాయి కదా, అంటే మనం మూడు నాట్లు అల్లుకున్నాము, రెండు కట్ చేసినటువంటి వైర్లు అల్లేసరికి ఇట్లా వస్తుందన్నమాట. సో ఇటు సైడ్ కూడా అంతే, రెండు వైర్లు అనేది తీసుకొని ఒక వైర్ వదిలేసేయండి, రెండు వైర్లు అనేది తీసుకొని ఇక్కడ మూడు అనేది వేసుకోవాలి. ఎక్కడ నేను మూడేస్తున్నాను బాగా గమనించండి, నేను ఎటు సైడ్ మూడేస్తున్నాను అనేది ఒకసారి గమనించండి. మూడు వైర్లలో ఏ వరుస నేను వదిలేసి ఏ రెండు వైర్లు అనేవి జాయింటింగ్ చేస్తున్నానో ఒకసారి గమనించండి. మీరు మళ్ళీ పొరపాటు అయితే చేయకండి, ఓకేనా? మళ్ళీ బుట్ట షేప్ అంతా మారిపోతుంది అనమాట. సో నేను మూడు వైర్లలో ఏ వైర్ ఎటు సైడ్ వైరు వదిలేసి ఎటు సైడ్ వైరు అల్లుతున్నానో ఒకసారి గమనించండి, ఓకేనా? ఈ విధంగా కోన్ షేప్లో అనేది రావాలన్నమాట, అంటే మనకు త్రిభుజాకారంలో రావాలి. అదేవిధంగానే ఇటు సైడ్ కూడా అంతే, మూడు వైర్లు ఉన్నాయి కదా, ఇటు సైడ్ మూడు ఇటు సైడ్ మూడు ఉంటాయి. సో మనం ఇప్పుడు ఏం లేదండి, మనం కట్ చేసినటువంటి వైర్లు జాయింటింగ్ చేసుకుంటూ వచ్చినాం కదా, లాస్ట్కి మూడు వరుసలు వచ్చేలాగా దాంట్లో రెండు వైర్లు అనేది తీసుకొని మనకు మూల తిరుగుతుంది అనమాట. ఇటు సైడ్ అనేది అల్లుతున్నాను, బాగా చూడండి. కింది సైడ్ అంటే మనకి ఇట్లా ఎల్లో సైడ్ పైకి ఇంకా అల్లు అల్లే కొద్దిపోతుంది కదా, ఇట్లా కింది సైడ్ రెండు వైర్లు అనేది తీసుకున్నాను. బాగా చూడండి, బాగా గమనించండి. అందుకే మీకు మరి మరి చెప్తున్నాను, ఇక్కడ పొరపాటు జరిగిందంటే మనకు బుట్ట షేప్ అనేది మారిపోతుంది అనమాట. ఈ పొరపాటు అనేది చూసుకోకుండా చూసుకొని అల్లండి మెయిన్గా. సో ఈ విధంగా అయితే ఇట్లా మూడైతే వేసేసేయండి ఈ విధంగా. తర్వాత వచ్చేసి మళ్ళీ దీని పక్కన మూడు వైర్లలో ఇటు సైడ్ ఈ వారక అనమాట, కింది సైడే ఈ వారకే మనకి ఇక్కడ బ్లూ కలర్ వైర్లు ఉన్నాయి కదా, ఆ బ్లూ కలర్ వైర్ల సైడ్ చూడండి, ఇక్కడ బ్లూ కలర్ వైర్ ఉంది కదా, ఇటు సైడ్ ఉన్న రెండు వైర్లను మనం అల్లుకోవాలన్నమాట. పైన రెండు పైన వైర్తో మూడు వైర్లలో పైన ఉన్న వైర్లు కాదు, కింద ఉన్న వైర్లు బ్లూ కలర్ వైర్ల సైడు అల్లుకోవాలి. ఇక్కడ మిస్టేక్ అయితే చేయొద్దండి, బాగా గమనించండి. ఒకటికి రెండు సార్లు కానీ వీడియో చూడండి, అప్పుడే అర్థమవుతుంది. లేదంటే మనకు బుట్ట మొత్తం షేప్ అనేది మారిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా అల్లేసిన తర్వాత ఇప్పుడు ఇంటి షేప్లలో ఉంది కదా, ఇట్లా ఇంటూ ఒకదాని మీద ఒకటి పడినదంటే ఇంటు అనమాట. ఇటు ఇంటు షేప్లలో ఒకదాని మీద ఒకటి వైర్లు ఉంటాయి చూడండి, వీటిని అన్నిటిని అల్లుకుంటూ వచ్చుకుంటున్నాం అనుకోండి, ఇంకా హైట్ అంతా వచ్చేస్తుంది అనమాట. బుట్ట మొత్తం హైట్ వచ్చేస్తుంది. ఇట్లానే ఇంటు షేప్లో ఉన్న వాటిని అంతా అల్లుకుంటూ రండి, మనకు బుట్ట షేప్ అనేది వచ్చేస్తుంది. అంతే అండి, మెయిన్ పాయింట్లు అయితే ఇవే. ఈ బుట్టకు అడుగు ఇట్లా మూల తిప్పడం అనేది వచ్చేసిందంటే ఇట్లా ఇంటు షేప్లో ఆటోమేటిక్గా వచ్చేస్తాయి వైర్లన్నీ. ఇటు ఇంటు షేప్లో ఉన్న వాటిని రెండు ఒకదాని మీద ఒకటి ఉన్న వైర్ను తీసుకొని మూడు అనేది వేసుకుంటూ వచ్చామంటే మనకు బుట్ట అనేది రెడీ అయిపోతుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అంతే అండి, ఇప్పుడు ఇంటి షేప్లలో ఉండేటన్నిటిని అల్లుకుంటూ రాండి. దీనిపైన స్టెప్ ఇంకా ఎంత ఎలా అల్లుకోవాలనేది కూడా నేను ముందే అప్లోడ్ చేస్తున్నాను, ఆ వీడియోస్ అయితే చూడండి. చూడండి, ఇక్కడ ఇంటి షేప్లో ఉన్న వాటిని అన్నిటిని అయితే అల్లుకుంటూ వస్తున్నాను.
చాలా ఈజీ అండి డైమండ్ బుట్టలు అయితే చాలా ఈజీ. మనం జాంకులు వైర్లు మార్చుకోవాల్సిన అవసరం అట్లా ఏం ఉండదు అనమాట. చాలా సింపుల్గా అయితే కుట్టుకో చాలా సింపుల్గా అయితే అల్లుకుంటూ రావచ్చు. సో ఇలా మొత్తం అయితే ఇంటూ షేప్లో ఉన్న వాటిని అన్నిటిని అయితే ఇట్లా చుట్టూరు అల్లుకుంటూ రాండి. మనకు మూల తిప్పేది ఒకటి తెలుసుకుంటే చాలు, ఇవాళ ఈజీనే అనమాట. ఓకే అండి, వీడియో.